నేను మొన్న రక్షాబంధన్ అసలు ఏంటో తెలుసుకోమని వీడియో చేస్తే 100 ప్రశ్నలు అడిగారు కదా నన్ను. ఆచారం ఏంటో సరిగ్గా తెలుసుకోండి అంటే ఆచారాన్ని మంటగలుపుతున్నావు అన్నారు కదా. మీ అందరికీ నాదొక ప్రశ్న.
మీ అందరికీ నాదొక ప్రశ్న.
మన సనాతన ధర్మంలో ఉన్న విషయాలని మనం కొన్నింటిని తప్పుగా అర్థం చేసుకుంటున్నాం, దాని వెనుకున్న అసలు వాస్తవం ఇది అని చెప్తే మనం పుట్టినప్పటి నుంచి ఉన్న ఆచారాన్ని మారిస్తే ఎలా అని అన్నారు కదా. ఈ వీడియో చూడండి. ఏముంది, దేవుడికి బీర్ తాగిస్తున్నారు. ఈ వీడియో చూడండి. ఇంకో దేవుడికి సిగరెట్ తాగిస్తున్నారు. ఈ ఆచారాలు మీ చిన్నప్పటి నుంచి మీరు చూసారా ఎక్కడైనా? చూస్తే ఇలాంటి వాటిని ఖండించండి, నేను చెప్పే వాటికి కాదు. ఈ ఆచారాన్ని ప్రశ్నించండి ముందు, వీలైతే అసలు ఇది ఆపండి.